ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం మేషరాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. మేషరాశి వారి యొక్క జాతకం ఏ విధంగా ఉంటుంది, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల్లో ఈ మేషరాశి వారి యొక్క జీవితంలో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మూడు పెద్ద శుభవార్తలు వీరు వినబోతున్నారు. చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఒంటరిగా వీడియో చూడండి. అయితే మేషరాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది, ముఖ్యంగా ఈ మూడు తేదీలు అంటే రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల్లో మీ యొక్క జీవితంలో ఏం జరుగుతుంది, ఎటువంటి పెద్ద శుభవార్తలు మీరు వినబోతున్నారు, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు మేషరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి కుజుడు లేదా మంగళుడు. ఈ మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం ముందుగా గమనిస్తే మేషరాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. కొంచెం కోపం ఎక్కువగా ఉంటుంది, కానీ వ్యక్తిత్వం మాత్రం చాలా గొప్పదనే చెప్పుకోవాలి. కోపాన్ని నియంత్రించుకుంటే జీవితంలో అనేక రకాల విజయాలను సాధించగలుగుతారు. ఎందుకంటే వీరు కోపంతోనే అవకాశాలను కోల్పోతూ ఉంటారు, సమస్యలను కొని తెచ్చుకుంటూ ఉంటారు. కాబట్టి కోపాన్ని నియంత్రించుకోవటం మేషరాశి వారికి చాలా అవసరమనే చెప్పుకోవాలి. అలాగే పురుష అహంకారంతో శక్తిమంతులుగా ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. ఏది మంచి ఏది చెడు అనే ఆలోచన వీరిలో అధికంగా ఉంటుంది. తొందరపాటుతనం అనేది పెద్దగా మనకు కనిపించదు. కానీ కొన్ని సందర్భాల్లో మీరు తీసుకునే ఆవేశపూరిత నిర్ణయాలు మాత్రం మీకు కీడు చేసే ఫలితాలను ఇస్తాయి. కాబట్టి ఈ అంశంలో మాత్రం మేషరాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు ఈ మూడు తేదీలనేవి మేషరాశి వారికి చాలా కీలకమైన రోజులనే చెప్పుకోవాలి. వీరి యొక్క జీవితంలో చాలా రోజులుగా ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకి పరిష్కారాలు లభించబోతున్నాయి. అంటే ఊహించని పరిష్కారాలు మీకు అందబోతున్నాయని చెప్పుకోవాలి. అంటే ఈ విధంగా జరుగుతుందని మీరు కలలో కూడా ఊహించలేదు. అటువంటి పరిష్కారాలను మీరు అన్వేషించబోతున్నారు. ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో ఊహించని ఫలితాలను మీరు చూడబోతున్నారని చెప్పుకోవాలి. చాలా రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి అవకాశం కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. అలాగే ఈ మూడు తేదీల్లో మీ యొక్క జీవితంలో కీలకమైన మార్పులను కూడా మీరు చూడబోతున్నారు. మీ యొక్క కార్యాలయంలో కావచ్చు, పనిచేసే చోట, వ్యాపారం చేసే చోట మీరు ఊహించని మార్పులు జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీ యొక్క కుటుంబ సభ్యుల్లో కూడా అనేక రకాల మార్పులను మీరు చూడబోతున్నారని చెప్పుకోవాలి. మీరు ఊహించని మార్పులను మీ యొక్క జీవితంలో ఈ మూడు తేదీల్లో మీరు చూస్తారు. అలాగే మూడు పెద్ద శుభవార్తలు కూడా ఈ మూడు తేదీల్లో ఈ యొక్క మేషరాశి వ్యక్తులు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మేషరాశికి చెందిన వ్యక్తులు ఎవరైనా సరే చాలా రోజులుగా ఏదైనా ఆర్థిక సమస్యతో బాధపడుతున్నారు అంటే ఆ సమస్యకు పరిష్కారం దొరుకుతుందని మీరు కలలో కూడా ఊహించలేదు. అంటే ఎవరికైనా డబ్బు అప్పుగా ఇప్పించారు, ఆ డబ్బు వారు అంటే ఎవరికైతే మీరు ఇప్పించారో వారు తిరిగి చెల్లించడం లేదు. దీని కారణంగా హామీగా ఉండటం మూలంగా మీపైన ఆ భారం అనేది పడింది. ఇది మిమ్మల్ని మానసికంగా చాలా ఇబ్బంది పెడుతున్నటువంటి సమస్య. ఆ సమస్యకి పరిష్కారం దొరుకుతుందని మీరు కలలో కూడా ఊహించలేదు. అటువంటి సమస్యకి పరిష్కారం అయితే లభిస్తుంది. అంటే తిరిగి చెల్లిస్తారని మీరు అనుకోలేదు. అయితే ఏ వ్యక్తి అయితే డబ్బు అప్పుగా తీసుకున్నారో వారు మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని క్షమాపణలు అడిగి తిరిగి డబ్బు చెల్లించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది మీకు చాలా పెద్ద శుభవార్త. అంటే ఏ భారమైతే మీ పైన పడుతుందని మీరు సతమతమవుతున్నారో, మానసికంగా కృంగిపోతున్నారో అటువంటి సమస్యకు పరిష్కారం అయితే లభించబోతుంది. ఆర్థిక పరంగా చూస్తే మీకున్నటువంటి సమస్యలకి పరిష్కారాలు లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే వివాదాలు ఉన్నటువంటి మీ యొక్క ప్రాపర్టీస్ ని మీరు విడిపించుకోగలుగుతారు. మీరు సొంతంగా కొన్న భూములు, స్థలాలు కావచ్చు, లేదా వంశపారంపర్యంగా మీకు దక్కాల్సినటువంటి ఆస్తులు కావచ్చు, వివాదాల్లో కానీ లేదా కబ్జాలు కానీ ఉన్నాయి, లేదా మీ యొక్క అన్నతమ్ముళ్ల మధ్య కావచ్చు, లేదా మీ యొక్క వంశస్థుల మధ్య కావచ్చు తగాదాలు జరుగుతున్నాయి. దీని కారణంగా మీరు ఎన్నో సమస్యలను ఎదుర్కొంటున్నారు. కోర్టుల చుట్టూ, లాయర్ల చుట్టూ తిరుగుతున్నారు, డబ్బు ఖర్చు చేస్తున్నారు. చాలా కాలంగా ఇది రిపీట్ అవుతుంది, కానీ సమస్యకు పరిష్కారం అయితే లభించడం లేదు. ఖచ్చితంగా ఈ మూడు తేదీల్లో ఆ సమస్యకు సంబంధించిన పరిష్కారాన్ని మీరు కనుక్కుంటారు. అది ఖచ్చితంగా సఫలీకృతమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే వివాదాలు ఉన్నటువంటి మీ యొక్క ప్రాపర్టీస్ ని విడిపించుకుంటారు. కోర్టు కేసుల్లో తీర్పులు మీకు అనుకూలంగా వస్తాయి. న్యాయపరంగా మీకు దక్కాల్సిన ఆస్తులు దక్కబోతున్నాయి. అలాగే మీరు కబ్జాకి గురైనటువంటి మీ యొక్క స్థలాలు, భూములను కూడా విడిపించుకోగలుగుతారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో అతిపెద్ద శుభవార్తనైతే ఈ మూడు తేదీల్లో ఏ సమయంలో అయినా మీరు వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారు ఎవరైనా సరే నూతనంగా వ్యాపారాన్ని ప్రారంభించాలని చాలా కాలంగా కలలు కంటున్నారు. ఇది ఒక రకంగా చెప్పాలంటే సంవత్సరాల తరబడి మీకున్నటువంటి ఒక పెద్ద కళ అనే చెప్పుకోవాలి. అయితే ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా కానీ ఏదో ఒక ఆటంకం ఎదురవుతుంది. అయితే ఈసారి కూడా మీరు ప్రయత్నం చేశారు, అనువైన స్థలం దొరకకపోవటం లేదా లోన్లు శాంక్షన్ అవ్వకపోవటం, ఈ విధంగా ఏదో ఒక సమస్య మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. ఈ కారణంగా మీరు ఆ యొక్క వ్యాపారాన్ని ప్రారంభించలేకపోతున్నారు, మానసికంగా ఎంతగానో కృంగిపోతున్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో మీకు ఏదైతే సమస్య ఉందో ఆ సమస్యకు భగవంతుడు పరిష్కారాన్ని అయితే చూపించబోతున్నాడు. ఖచ్చితంగా అనువైన స్థలం కోసం ఎదురు చూస్తున్న వారికి చక్కటి స్థలం దొరకటం, లోన్లు శాంక్షన్ అవుతాయా లేదా అని కన్ఫ్యూజన్లో ఉన్న వారికి లోన్లు శాంక్షన్ కావటం, ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఏదైతే శుభవార్త కోసం మీరు ఎదురు చూస్తున్నారో, ఏ ఆటంకం తొలగిపోవాలని మీరు భావిస్తున్నారో ఆ ఆటంకం తొలగిపోబోతుంది. ఈ విధంగా మీ యొక్క జీవితంలో మూడు పెద్ద శుభవార్తలు మీరు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రతి ఒక్కరికి పరిస్థితులు ఒకే రకంగా ఉండవు, వారి కోరికలు కూడా ఒకే రకంగా ఉండవు. మీ మీ పరిస్థితులను బట్టి మీ యొక్క జీవితంలో ఇటువంటి శుభవార్తను మీరు వినబోతున్నారు. మీకున్నటువంటి సమస్యలకి పరిష్కారం అయితే లభించబోతుంది. ఈ విధంగా మేషరాశి వారి యొక్క జీవితంలో ఈ మూడు తేదీలు చాలా కీలకమైన రోజులని భావించడం జరుగుతుంది. ముఖ్యంగా మేషరాశి వారు కొన్ని కీలకమైన నిర్ణయాలు కూడా తీసుకోబోతున్నారు. ఇది వరకు కుటుంబ సభ్యుల మద్దతు లేదని మీరు మదన పడుతూ ఉన్నట్లయితే కుటుంబ సభ్యుల నుండి కూడా సంపూర్ణ మద్దతు లభిస్తుంది. తగాదాల కారణంగా దూరమైనటువంటి కుటుంబ సభ్యులు కూడా తిరిగి ఒక్కటయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా మేషరాశి వారి యొక్క జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలను ఈ మూడు తేదీల్లో చూడబోతున్నారు. చిన్న చిన్న సమస్యలు ఉండొచ్చు, ఒడిదుడుకులు ఉండొచ్చు. అంటే పూర్తిగా మూడు తేదీల్లో మీరు ఎటువంటి చిన్న సమస్యను కూడా ఎదుర్కోరు అని చెప్పటం కాదండి. చాలా వరకు ఈ మూడు తేదీలు మీకు అనుకూలంగా ఉన్నాయి. చిన్న చిన్న ఒడిదుడుకులు, సమస్యలు లేదా కుటుంబ సభ్యులతో చిన్న మనస్పర్ధలు లేదా బయటి వ్యక్తులతో చిన్న తగాదాలు, ఇలా చిన్న చిన్న సమస్యలు ఉండొచ్చు. కానీ ఓవరాల్ గా చూస్తే మాత్రం ఈ మూడు తేదీలు మీకు చాలా అద్భుతమైన రోజులనే చెప్పటం జరుగుతుంది. మూడు అతిపెద్ద శుభవార్తలు కూడా మీరు వినబోతున్నారు. ఈ విధంగా ఈ యొక్క మేషరాశి వారి యొక్క జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలను ఈ యొక్క జూలై ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల్లో వారు చూడబోతున్నారు. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. అలాగే మీరు ప్రతి అమావాస్య పౌర్ణమి తిథి రోజుల్లో ఇంట్లో గోమూత్రం చల్లుకోండి. నెగటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. గోమాతను ఆరాధించండి. గోమాత సంరక్షణ కోసం వీలైనంత ఆర్థిక సహాయం చేయండి. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. మీరు ఏ పని మొదలు పెట్టే ముందైనా సరే గణపతిని ఆరాధించి పనిని మొదలు పెట్టండి. ఆ పనిని దిగ్విజయంగా మీరు పూర్తి చేయగలుగుతారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.